అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. తెనాలి పట్టణంలో ముగ్గురు దళిత మైనార్టీ యువకుల మీద పోలీసు వారు చేసినటువంటి దాడిని ఒకసారి మనం గమనిస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ కూటమి రాక్షస పాలనలో పూర్తిగా పేద కులస్తులు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తిగా రక్షణ కరువు అయిందని చెప్పి చెప్పవలసిన పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక వాళ్ళకి పూర్తిగా రక్షణ లేదు. ఆ వీడియోని మనం స్పష్టంగా గమనిస్తే ఆ యువకులను రోడ్డు మీదకి తీసుకొని వచ్చి పట్ట పగలే ప్రజలందరూ చూస్తూ ఉండగా వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా, మరలా వాళ్ళు సొసైటీలో తలెత్తుకోలేని విధంగా, ఒకవేళ వాళ్ళు తప్పు చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళ తప్పును వ్యక్తిగతంగా నేనేం సమర్థించట్లేదు. వాళ్ళు తప్పు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి తప్ప ఒక పశువుల్లాగా విచక్షణ రహితంగా వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా రోడ్డు మీదకు తీసుకొని వచ్చి వాళ్ళని రోడ్డు మీద కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళ మీద ఒక సిఐ నిలబడి బాధ్యతగా వ్యవహరించవలసినటువంటి పోలీస్ ఆఫీసర్స్, నేను అందరిని అనటంలా, ఎవరైతే బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళ మీద, వాళ్ళు అటు ఇటు కదలకుండా వాళ్ళ మీద కూర్చొని, వాళ్ళ మీద నుంచొని కర్రతో చాలా బలమైన దెబ్బలు వాళ్ళని కొడుతూ, వాళ్ళు మళ్ళీ నడవలేని విధంగా బలమైన దెబ్బలు వాళ్ళ మీద వాళ్ళను కొడుతూ, వాళ్ళను కొట్టిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు మరలా కాలుతో ఎగ్గిరి తన్ని, ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు నువ్వెవడు వాళ్ళని కొట్టడానికి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అసలు నీకేం సంబంధం అని నేను అడుగుతా ఉన్నాను. అసలు నువ్వెవరో వాళ్ళని కొట్టడానికి, అసలు నీకేం హక్కు ఉంది? అసలు నువ్వెవరో? అరే ఒక తల్లిదండ్రులకు కూడా లేనటువంటి హక్కుని నీకు ఎవడిచ్చాడని అడుగుతా ఉన్నాను. అంటే వీళ్ళు చిన్న కులస్తులు కాబట్టి, పేద కులస్తులు కాబట్టి వీళ్ళు నువ్వు కొడతావు. అదే సొసైటీలో పేరున్న వాడినో, డబ్బున్న వాడినో, పలుకుబడి ఉన్న వాడినో నువ్వు ఈ విధంగా కొట్టగలవా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ రాక్షస పాలనలో మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పడేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొని వచ్చి వీళ్ళకేదో పేద కులస్తుల మీద దాడి చేయటానికి వీళ్ళకి హక్కు ఉన్నట్టుగా, ప్రభుత్వం దగ్గర నుంచి వీళ్ళకి ఏదో లైసెన్స్ ఉన్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ దాడి, ఇది కూటమి ప్రభుత్వం చేయిస్తున్నటువంటి దాడులు. ఈ దాడులను పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. దీని మీద దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంఘాలన్నీ కూడా వీటి మీద స్పందించాలి, మాట్లాడాలి. వీటిని తీవ్రంగా ఆపే విధంగా అందరూ రోడ్డుకు రావాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అంత మాత్రమే కాదు, రాష్ట్ర జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్లు కూడా దీని మీద స్పందించాలి. పూర్తిగా ఈ కూటమి ప్రభుత్వంలో, ఈ రాక్షస పాలనలో పేదలకు రక్షణ కరువైపోతా ఉంది. దాడులు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను పూర్తిగా ఖండిస్తూ ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి ఈ పేద కులస్తులు ఎవరైతే ఉన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ, ఎవరైతే ఈ దాడి చేసినటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఖచ్చితంగా ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలబడాలి. ఒకవేళ ప్రభుత్వం అండగా నిలబడకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం కూడా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ నేను మీ Sandeep Srungarapati. Thank you.